హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పదిహేను లక్షల గృహలక్ష్మి దరఖాస్తుల రద్దు అంటూ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వచ్చినాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పదిహేను లక్షల గృహలక్ష్మి దరఖాస్తుల రద్దు. తెలంగాణ గృహలక్ష్మి పథకం కోసం బీఆర్ఎస్ హయాంలో సేకరించిన పదిహేను లక్షల పైచిలుకు దరఖాస్తుల్ని పరిగణించకూడదని కాంగ్రెస్ సర్కార్ నిర్ణయించింది. అయితే వాటి స్థానంలో ద్వారా కొత్తవి తీసుకోవాలని భావిస్తుంది. అయితే ఆ పథకానికి వచ్చిన మొత్తం పిటిషన్లలో పన్నెండు లక్షలు అర్హమైనవిగా అధికారులు గుర్తించారు. అయితే వాటిని తప్పించి ఒకప్పటి ఇందిరమ్మ ఇళ్ల పిటిషన్ల తరహాలో గ్రామ సభల్లో కొత్త దరఖాస్తులు స్వీకరించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఎందుకంటే మొత్తం మీదుగా తెలంగాణ గృహలక్ష్మి పథకం కోసం బీఆర్ఎస్ హయాంలో సేకరించిన పదిహేను లక్షల పైచిలుకు దరఖాస్తుల్ని పరిగణించకూడదని కాంగ్రెస్ సర్కార్ అయితే నిర్ణయించింది. అయితే వాటి స్థానంలో కొత్తవి తీసుకోవాలని భావిస్తుంది. అయితే ఆ పథకానికి వచ్చిన మొత్తం పిటిషన్లలో పన్నెండు లక్షలు అర్హమైనవిగా అధికారులు గుర్తించారు. అయితే వాటిని తప్పించి ఒకప్పటి ఇందిరమ్మ ఇళ్ల పిటిషన్ల తరహాలో గ్రామ సభల్లో కొత్త దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించింది కాంగ్రెస్ సర్కార్.